BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. టీచర్ కెరియర్ ఎంచుకోవాలి అని అనుకునేటటువంటి వారు ముఖ్యంగా చేయాల్సిన కోర్సులు బీఈడి మరియు డిఈడి. ఒకవేళ మీరు ప్రైమరీ టీచర్గా ఉద్యోగం సాధించి ఉండాలి అని అనుకున్నట్టయితే టీటీసీ లేదా డిఈడి అనేది చేయాలి. అలా కాకుండా మరి హై స్కూల్ అంటే 6 నుంచి 8వ తరగతి లేదా 10వ తరగతి వరకు మీరు పాఠాలు బోధిస్తూ టీచర్గా ఉండాలి అంటే మరి బీఈడి చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి టీచర్ వృత్తిలో స్థిరపడాలి అని అనుకునేటటువంటి వారికి ఇప్పుడు డిఈడికి సంబంధించి డిఈ సెట్ కావచ్చు, అలాగే బీఈడికి సంబంధించి ఎడ్సెట్ కావచ్చు. ఇటువంటి నోటిఫికేషన్స్ ప్రస్తుతం విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే టీచర్ వృత్తిని చేపట్టాలి అని అనుకుంటుంటారో అటువంటి వారు మరి ఈ సెట్స్ కు అప్లై చేసి ఇందులో మంచి ర్యాంక్ సాధించడం ద్వారా మంచి కళాశాలలో మరి మీరు సీటు సాధించి మరి బీఈడి లేదా డిఈడి కోర్స్ పూర్తి చేసిన తర్వాత డిఎస్సి రాయడం ద్వారా మీరు ఉద్యోగం అనేది సాధించవచ్చు. మరి ఈ వీడియోలో మనం ఎడ్సెట్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. మరి అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రంలో రెండిట్లో కూడా ఎడ్సెట్ కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారంలోకి వెళ్తే టీచర్ కెరియర్ కు మార్గం ఎడ్సెట్. విద్యార్థులను తీర్చిదిద్దే ఉపాధ్యాయ వృత్తి ఎంతో ఉన్నతమైంది. ఇలాంటి ఉపాధ్యాయ వృత్తిలో రాణించేందుకు అవసరమైన నైపుణ్యాలు అందించే కోర్స్ బీఈడి. ఈ కోర్సులో ప్రవేశానికి మార్గం ఎడ్సెట్. బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణతో ఎడ్సెట్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం తెలంగాణలో TS EdCET 2024 ప్రవేశ పరీక్షకు నోటిఫికేషన్ విడుదలైంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా AP EdCET 2024 ప్రవేశ పరీక్షకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఈ ఏడాది ఈ పరీక్షను నల్గొండలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీ నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో TS EdCET 2024 అర్హత మరియు పరీక్షా విధానం, సిలబస్ ప్రిపరేషన్ తదితర వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఏపీ ఎడ్సెట్ కు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మనం ఇదే వీడియోలో తెలుసుకుందాం. TS EdCET 2024 ప్రకటన విడుదల. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ వృత్తికి సంబంధించిన 2 ఏళ్ల బీఈడి కోర్సులో ప్రవేశం పొందాలంటే తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే TS EdCET లో అర్హత సాధించాల్సి ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే ఏపీ ఎడ్సెట్ లో అర్హత సాధించాల్సి ఉంది. ఏదైనా డిగ్రీ కోర్సులో ఉత్తీర్ణత సాధించిన వారు TS EdCET కు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతలు చూసినట్టయితే కనీసం 50% మార్కులతో BA, BCom, BSc, BSc home science, BCA, BBM, BA oriental language, BBA కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు ఫైనల్ పరీక్షలకు హాజరైన వారు దరఖాస్తుకు అర్హులు. BE BTech అభ్యర్థులు కనీసం 50% మార్కులను సాధించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర ప్రభుత్వ రిజర్వేషన్లు కలిగిన అభ్యర్థులకు ఉత్తీర్ణత శాతంలో సడలింపు ఉంది. వీరు కనీసం 40% మార్కులు సాధించాలి. ఇక వయసు విషయానికి వస్తే జూలై 1, 2024 నాటికి 19 ఏళ్లు నిండి ఉండాలి. గరిష్ట వయోపరిమితి నిబంధన లేదు.
వీరికి అర్హత లేదు. MBBS, BSc agriculture, BVSc, BHMT, B pharmacy, LLB వంటి జాబ్ ఓరియంటెడ్ ప్రొఫెషనల్ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులు TS EdCET పరీక్ష రాసేందుకు, బిఈడి కోర్సులో చేరేందుకు అనర్హులు. డిగ్రీ లేకుండా పీజీ పూర్తి చేసిన అభ్యర్థులు కూడా ఎడ్సెట్ కు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు కాదు. ఇక పరీక్ష ఇలా ఉంటుంది. ఎడ్సెట్ పరీక్ష మొత్తం 150 మార్కులకు ఆబ్జెక్టివ్ తరహా నిర్వహిస్తారు. సబ్జెక్ట్ కంటెంట్ 60 మార్కులకు, మ్యాథమెటిక్స్ 20, సైన్స్ 20, సోషల్ 20 మార్కులకు ఉంటుంది. ఇక టీచింగ్ యాప్టిట్యూడ్ 20 మార్కులు, జనరల్ ఇంగ్లీష్ 20 మార్కులు, general knowledge and educational issues 30 మార్కులు, కంప్యూటర్ అవేర్నెస్ 20 మార్కులకు పరీక్ష జరుగుతుంది. పరీక్ష సమయం 2 గంటలు. కనీస మార్కులు ఎడ్సెట్ లో అర్హత పొందేందుకు కనీసం 25% మార్కులు, అంటే మొత్తం 150 మార్కులకు 38 మార్కులు సాధించాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కనీస అర్హత మార్కుల నిబంధన లేదు. ఇక TS EdCET కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం చూసినట్టయితే దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తు చివరి తేదీ మే 6, 2024. ఆలస్య రుసుముతో మే 15, 2024 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. హాల్ టికెట్ల డౌన్లోడ్ మే 20, 2024 వరకు ఉంటుంది. TS EdCET పరీక్షా తేదీ మే 23, 2024. మరి TS EdCET కు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీరు https://edcet.tsche.ac.in అనే వెబ్సైట్ లో చూస్తే మరి TS EdCET కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. దీంతో పాటు మనం AP EdCET కు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. AP EdCET 2024 నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది ఏప్రిల్ 16వ తేదీన. ఇక ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఏప్రిల్ 18 నుంచి ప్రారంభమయ్యాయి. మరి AP EdCET కు దరఖాస్తు చేయడానికి మే 15 వరకు సమయం ఇవ్వడం జరిగింది. ఇక 1000 రూపాయల ఫైన్ తో మే 19 వరకు, 2000 రూపాయల ఫైన్ తో మే 21 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తులు ఏమైనా తప్పులుంటే మే 22 నుంచి 25 వరకు సరి చేసుకోవచ్చు. ఇక హాల్ టికెట్స్ మే 30వ తేదీన విడుదలైతే పరీక్ష జూన్ 8, 2024 ఆదివారం రోజున ఉంటుంది, ఉదయం 9 నుంచి 10 గంటల వరకు. ఇక ప్రిలిమినరీ కీ అనేది జూన్ 15న విడుదల చేస్తే అబ్జెక్షన్స్ అనేవి జూన్ 18వ తేదీన స్వీకరించి ఫైనల్ రిజల్ట్ అనేది ఇచ్చి మెరిట్ లిస్టులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇది AP EdCET కు సంబంధించినటువంటి మరి పూర్తి షెడ్యూల్. ఇక మరి ఈ పరీక్షకు మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే TS EdCET కావచ్చు లేదా AP EdCET కావచ్చు, రెండింటికి ప్రిపరేషన్ విధానం ఇదే విధంగా మీరు పాటించవచ్చు. ఫిజికల్ బయాలజికల్ సైన్సెస్ వారైతే ఆహారం, జీవులు, జీవ ప్రక్రియలు, జీవ వైవిధ్యం, కాలుష్యం, పదార్థం, కాంతి, విద్యుత్, అయస్కాంత తత్వం, వేడి, ధ్వని, కదలిక, మార్పులు, వాతావరణం, బొగ్గు అండ్ పెట్రోల్, సహజ సిద్ధమైన దృగ్విషయం, నక్షత్రాలు, సౌర వ్యవస్థ, లోహ శాస్త్రం, రసాయన ప్రతిచర్యల నుంచి ప్రశ్నలు ఎదురవుతాయి. వీటికి సమాధానాలు గుర్తించేందుకు స్కూల్ స్థాయి పాఠ్యపుస్తకాలను చదవాలి.
ఇక సోషల్ స్టడీస్ అంటే సాంఘిక శాస్త్రం చూస్తే భౌగోళిక శాస్త్రం, చరిత్ర, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం అంశాల నుంచి ప్రశ్నలు ఎదురవుతాయి. ఇందుకోసం తెలంగాణ స్టేట్ కరికులం ప్రాథమిక స్థాయి నుంచి 10వ తరగతి వరకు పుస్తకాలను సమగ్రంగా చదవాలి. నిర్దిష్టమైన టైం టేబుల్ సిద్ధం చేసుకుని దానికి అనుగుణంగా ప్రిపరేషన్ కొనసాగించాలి. ఇక మ్యాథమెటిక్స్ సిలబస్ చూస్తే సంఖ్యా వ్యవస్థ, వాణిజ్య గణితం, బీజగణితం, జ్యామితి, కొలతలు, త్రికోణమితి, సమాచార నిర్వహణ అంటే డేటా హ్యాండ్లింగ్ అంశాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. ఇందుకోసం 10వ తరగతి వరకు గణితం పాఠ్య పుస్తకాలను అధ్యయనం చేయాలి. ప్రశ్నలు వీలైనన్ని ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయాలి. టీచింగ్ యాప్టిట్యూడ్ కు సంబంధించి బోధనా అభ్యాసన ప్రక్రియ, తరగతి గదిలో పిల్లలతో వివరించే విధానం, విశ్లేషణాత్మక ఆలోచన, జనరల్ ఇంటెలిజెన్స్ వంటి వాటిపై ప్రశ్నలు ఉంటాయి. ఇక general English, reading comprehension, spelling error, vocabulary replacement, error detection and word association వంటి అంశాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. దీనికోసం హై స్కూల్ స్థాయి ఏదైనా ఇంగ్లీష్ గ్రామర్ పుస్తకాన్ని చదవాలి. పాత ప్రశ్నలు ప్రాక్టీస్ చేయాలి. General knowledge, educational issues, current affairs లో ప్రస్తుత జాతీయ అంతర్జాతీయ వ్యవహారాలు, సమకాలీన విద్యా సమస్యలు, జనరల్ పాలసీలు, సైంటిఫిక్ పరిశోధనలు, తాజా ప్రాంతీయ పరిణామాలు, అవార్డులు, వాతావరణ పరిస్థితులకు సంబంధించిన అంశాలుంటాయి. కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్ కోసం పత్రికలను చదవాలి. దినపత్రికల్లో ముఖ్యమైన వార్తలను నోట్స్ రూపంలో సిద్ధం చేసుకుని ఎప్పటికప్పుడు రివైజ్ చేస్తుండాలి. ఇక చివరిగా కంప్యూటర్ అవేర్నెస్ చూస్తే computer, internet, memory, networking fundamentals వంటి అంశాల నుంచి ప్రశ్నలు ఎదురవుతాయి. మరి వీటి మీద పూర్తి అవగాహన అనేది ఉండాలి. మరి ఇక్కడ మనం చెప్పినటువంటి ప్రిపరేషన్ ప్లాన్, ప్రిపరేషన్ లో ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఇక్కడ మనం చెప్పామో వాటి మీద అభ్యర్థులు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇది మరి టీచర్ కెరియర్ ను మరి మీరు ఎంచుకోవాలి అనుకుంటే మీరు రాయాల్సినటువంటి ప్రవేశ పరీక్ష ఎడ్సెట్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.